స్కూల్లో ఫంక్షన్ అయిపోవటంతో అక్షయ్ ఇంటికి వెళ్ళిపోవడానికి బయలుదేరుతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న ఆరాధ్య, నాన్న ఒక్క నిమిషం ఆగండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఆరాధ్య వైపు ఒక్కసారిగా చూసి ఏంటమ్మా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆరాధ్య, మీరు నా కోసం ఇక్కడికి రావటం నాకు చాలా ఆనందంగా ఉంది, చాలా thanks నాన్న అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్, నీ కోసం నేను ఏదైనా చేస్తానమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్, రా ఆరాధ్య ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ఆరాధ్య, లేదు లేదు, నేను ఈ రోజు నాన్న దగ్గరే ఉండాలనుకుంటున్నాను, నాన్నతోనే వెళ్తాను, తర్వాత మళ్ళీ వస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని రాజేంద్ర ప్రసాద్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం ఆ మాట వినగానే చాలా సంతోషిస్తూ ఉంటాడు. అవును, ఈరోజు నేను నాన్నతోనే ఉండాలనుకుంటున్నాను, నేను ఆ ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అక్షయ్తో అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే చాలా సంతోషించి ఆరాధ్యాన్ని ఎత్తుకొని చాలా మురిసిపోతూ ఉంటాడు. ఇంతలో ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసిన పల్లవి మాత్రం, నువ్వు ఇక ఆరాధ్య మీద ఆశలు వదులుకోవడమే చాలా మంచిది, తనకి తన తండ్రి అంటేనే చాలా ఇష్టం నీకండా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం, సరే పద ఆరాధ్య మన ఇంటికి వెళ్దామని చెప్పేసి ఆరాధ్యాన్ని కారు ఎక్కించుకొని మరీ ఇంటికి తీసుకొని వెళ్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న అవని అయితే చాలా బాధపడుతూ తను కూడా ఆటోలో ఎక్కి ఇంటికి బయలుదేరుతూ ఉంటుంది. అది చూసిన రాజేంద్ర ప్రసాద్ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం, ఏంటి ఆరాధ్య ఒక్కరోజుకే వాళ్ళ నాన్న వైపు తిరిగిపోయింది అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది.